విజ్ఞప్తులు స్వీకరించి సమగ్ర విచారణ చేయాలి. ఒకటి, స్థలాలకు పాసు పుస్తకాలు జారీ చేసిన వారిని రద్దు చేయని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. పుస్తకాలు రద్దు చేయని వాళ్ళను కూడా ఏంది వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పాసు పుస్తకాలు జారీ చేసిన వాళ్ళను, అంతే కదా. జారీ చేసినోడు తప్పే, ఎందుకంటే ఆల్రెడీ నాలా కన్వర్షన్ కావాలి కాబట్టి చేసినోడు తప్పే. అవి ఇట్లా రద్దు చేయకుండా చోద్యం చూస్తున్న అధికారులు కూడా తప్పే, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. చట్టంలోని లొసుగులను ఆసరాగా చేసుకుంటున్న వారిని గుర్తించి క్రిమినల్ కేసులు పెట్టాలి. నాలా అనుమతి వచ్చాక పాస్ పుస్తకం రద్దు చేయాలో చూడాలి. రిజిస్ట్రేషన్ మ్యూటేషన్కు సర్వే పటం జోడించే విధానం అమలయ్యే వరకు నిశిత పర్యవేక్షణ అవసరం. వాస్తవానికి భూభారతిలో ఈ దీన్ని ఏమంటారు, ఇదేం పటం ఇది, మ్యూటేషన్కు సర్వే పటం. సో సర్వేకి సంబంధించిన మ్యాప్ను జోడించాలనేది అయితే నిర్ణయం తీసుకున్నది నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు నిలబడితే గట్టు మీద నిలబడి ఇదంతా జాగా మనదే అంటాడు, ఈ ప్లాట్ నీదే అంటాడు. వాడు జాగా ప్లాట్ చూపెట్టి ఓ జాగాల, ఆ సర్వే నెంబర్ ఓ జాగాలు ఉంటుంది, అది ఇంకో జాగాలు ఉంటుంది. ఇట్లా కాకుండా ఇప్పుడు ప్రతి పాస్బుక్ వెనకాల ఈ సర్వే మ్యాప్ను తప్పనిసరి చేసిరు. అండ్ అమ్మకాలు కొనుగోలు జరిగే ప్రతిసారి సర్వే చేయాలి, దానికి సంబంధించిన మ్యాప్ను కంపల్సరీ జోడించాలని చెప్పేసి ఒక నిబంధన తీసుకొచ్చారు. కొంత ఆలస్యం అవుతుంది, ఎందుకంటే ఏళ్ళకేళ్ళుగా భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి పంచాయతీలు ఇవి, ఇప్పటి కాదు అప్పటి కాదు, ఏవో పెద్ద పెద్ద తాతలు పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు అంతా దిగిపోయారు, ఎవరితో కూడా కాలే. ఇది జర టైం పడుతుంది, ఇప్పటికైనా కొంత ప్రక్షాళన దిశగా అడుగైతే వేస్తుంది తెలంగాణ రాష్ట్రం. కానీ జర సమయం పట్టచ్చు, కానీ అట్లా మ్యాపులు జోడించి ప్రతిసారి సర్వే చేయించి ఇవన్నీ చేస్తే మాత్రం అందరికి ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. ఇక ఏంది అబ్దుల్లాపూర్ మెట్లో ఒక సమస్య, ఇంకా చాలా సమస్యలు అయితే చూపెట్టారు. మొత్తానికి స్థలమా సాగు భూమా అనే పంచాయతీ గిట్లుంది. సో నాలా కన్వర్షన్ చేయాలి, అది మన వ్యవసాయ భూములను ఇంకా వ్యవసాయ భూములనే కొనసాగించాలి.